పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని గొల్లపాడు గ్రామానికి చెందిన తోటా చంద్రయ్య కొడుకు వీరాంజనేయులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉన్నప్పుడు మా వారిని ఎంతో ఇబ్బంది పెట్టి గ్రామాలు వదిలిపెట్టి పోవాల్సిన దుస్థితి వచ్చిందన్నారు. ఈ ప్రభుత్వంలో మమ్మల్ని మాలాంటి వారిని ఎందరో ఆదరించి మాకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అలాగే గ్రామాలకు కావాల్సిన అవసరాలు తీరుస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు యోగక్షేమాలు తెలుసుకుంటున్న మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మా గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు, కళ్యాణ మండపం, ప్రతి ఇంటికి త్రాగునీరు, గ్రామానికి సంబంధించిన కుంటల పరిశుభ్రత గురించి చొరవ తీసుకుంటున్నారన్నారు. ఇక మంత్రి నారా లోకేష్ కృషితో ప్రభుత్వ స్కూల్లో భోజన కార్యక్రమాలు, గ్రామానికి దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ లభించిందని, వృద్ధాప్య పింఛన్లు ప్రతి ఒక్కరికి ఇప్పించగలిగారని పేర్కొన్నారు.
మా నాన్నగారు గ్రామ పార్టీకి దానికి సంబంధం లేదంటాం. మా నాన్నగారు గ్రామ పార్టీ అధ్యక్షులు. 2009లో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రచారం చేశారు. 2012 మధుబాబు గారు ఉన్నప్పుడు చేశారు. 2014 చలమారెడ్డి గారు ఉన్నప్పుడు చేశారు ఎలక్షను. 2019 అంజిరెడ్డి గారు ఉన్నప్పుడు చేశారు. మళ్ళీ 2024 కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి కోసం ఆ రోజు కూడా ర్యాలీగా ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ర్యాలీలో పాల్గొన్నాడు. ఆ ర్యాలీని చూసే కూడా ఆ రోజు మా నాన్నగారు హత్య చేసిన వ్యక్తి కూడా ఈ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని చెబుతున్నాను. మరి మా గ్రామ పార్టీ ఎంపీపీ, మా మండల ఎంపీపీ గారు కూడా చింతా శివరామయ్య, అతని కుమారులు కలిసి కూడా ఈ హత్య చేశారని చెప్పగలుగుతున్నాను. గ్రామంలో అభివృద్ధి గురించి అభివృద్ధి చేయాలంటే ఒకటి ముఖ్యంగా మెయిన్ ఏంటంటే కళ్యాణ మండపం. ఖచ్చితంగా మా ఊరు కళ్యాణ మండపం ఎంపీ గారి గ్రాంట్లు కానీ ఎమ్మెల్యే గ్రాంట్లు కానీ ఖచ్చితంగా తీసుకొస్తాము. మరియు ఇంకొకటి మా ఊర్లో కుంటను ఒకటి సచివాలయం పక్కన కుంటని ఖచ్చితంగా అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ తీసుకొస్తాను, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఈరోజు బాబు గారు ఒకటే హామీ ఇచ్చారు, ప్రతి గ్రామం సీసీ రోడ్లు కానీ ఒక్కటి కూడా ప్రతి గొంతుకి ప్రతి వీధికి సీసీ రోడ్డు ఉండాలని హామీ ఇచ్చారు. ఆ రోజు ఖచ్చితంగా హామీ తీరుస్తాము. ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పారు బాబు గారు, ఖచ్చితంగా ఆ కుళాయి పథకాన్ని తీసుకొస్తాము. ఈరోజు ఇంకోటి దీపం పథకం 2 కింద ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు. ఖచ్చితంగా ఆ సిలిండర్ ఈరోజు ప్రతి ఇంటికి చేరుతుంది, మా ఊర్లో కూడా చేరింది ఆల్రెడీ. మరియు ఇంకోటి ఈ కూటమి మన రాష్ట్రం రాజధాని అమరావతి అయినటువంటి ఖచ్చితంగా అభివృద్ధి చెందాలంటే అది ఒక కూటమి ప్రభుత్వంలో అభివృద్ధిని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మరియు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి, ఖచ్చితంగా ప్రతి స్కూలు మెనూ కానీ భోజనశాల కానీ అన్నీ ప్రతి స్కూల్ డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా లోకేష్ గారు వల్లేని ఈ విధంగా కలిసి చెప్పగలుగుతున్నాను.
ఇంకా నెక్స్ట్ ఇంకా
సమస్యలు ఆ రోజు వైసీపీ నాయకులు మా నాన్నగారు హత్య జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో అక్రమ కేసులు, ఆయుధాల కేసులు పెట్టారు. మరియు రౌడీ షీట్లు ఓపెన్ చేయించి అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులుగా ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో ఉండకుండా 3 సంవత్సరాలు ప్రతి గ్రామం గ్రామం తిప్పారు మమ్మల్ని. మరి అప్పుడు ఎస్ఐ శ్రీహరి గారు, వంగల శ్రీహరి గారు ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఆర్థికంగా దెబ్బతీశారు. 5-6 లక్షల డబ్బులు వసూలు చేశారు మా దగ్గర. ఖచ్చితంగా ఆయన వదిలిపెట్టడం, ఎస్పీ గారికి రిపోర్ట్ ఇస్తాం ఖచ్చితంగా దీని గురించి. గత ప్రభుత్వంలో పెట్టిన మాపై కేసును కూడా ఎత్తివేయాలని ఎస్పీ గారికి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ ఇస్తామని ఖచ్చితంగా ఆమె ఈ విషయంగా చెప్తున్నాను.
ఇంకేమన్నా?